మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అంజూరపు చెట్టుని దేవుడు ఎందుకు శపించాడు అని మనం మొదటి పార్ట్లో విన్నాం. రెండో పార్ట్ కూడా చేయాలని చెప్పేసి దేవుడు నన్ను ప్రేరేపించగా రెండో పార్ట్ చేయాలని ఆశపడుతున్నాను. మొదటి పార్ట్లో మనం చ తెలుసుకున్న విషయం ఏమిటంటే, చెట్టు మనిషికి సాదృశ్యంగా ఉందని, ఆ అంజూరపు చెట్టు మానవులమైన మనకు సాదృశ్యంగా ఉందని మనం తెలుసుకున్నాం. నెంబర్ టూ, ఆ చెట్టుని దేవుడు ఎందుకు శపించాడు అంటే, యేసుక్రీస్తు ప్రభువారిని ఆ రోజుల్లో దేవుడిగా వారు అంగీకరించట్లేదు కనుక యేసుక్రీస్తు ప్రభువారు తాను దేవుడినని, తనకు ఈ సృష్టి మీద అధికారం ఉందని, తాను సార్వభౌమాధికారము కలిగిన దేవుడని తెలియజేయుట కొరకు ఆ చెట్టుని శపించి తనకు సృష్టి మీద అధికారం ఉంది అని ఆయన తెలియజేయుట కొరకు ఆ చెట్టును శపి శపించాడని మనం తెలుసుకున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారికి సర్వ సృష్టి మీద అధికారం ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉన్న ప్రకారం ఆది యందు ఆయన వాక్యమై ఉన్నాడని, అలాగే ఆయన లేకుండా సమస్తము ఆయన మూలంగా కలిగిందని, ఆయన లేకుండా ఏది కలగలేదని చెప్పేసి మనం తెలుసుకోవడం జరిగింది. అలాగే క్రైస్తవులమైన మనం ఆ కాలమందు ఈ కాలమందు అని కాదు కానీ అన్ని కాలాల యందు ఫలించాలి అని చెప్పి మనము తెలుసుకున్నాం. అయితే ఈ రెండో పార్ట్లో మరికొంత సమాచారాన్ని మనం తెలుసుకుందాం. హల్లెలూయా. ప్రియ దైవజనాంగమా, వాక్యాన్ని ధ్యానిస్తుండగా అందరూ సావధానంగా వినవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని మనవి చేసుకొంచున్నాం. ఆది కాండము మూడవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని మనం చదువుకుందాం. తోట మధ్యలో ఉన్న చెట్టుని, చెట్టు ఫలమును దేవుడు తినొద్దని చెప్పాడు. తోటలో ఉన్న ఫలాలన్నీ తినమని చెప్పాడు. తోట మధ్యలో ఉన్నటువంటి చెట్టు ఫలాన్ని మాత్రం తినొద్దు, కనీసం దాన్ని ముట్టుకోవద్దని కూడా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పడం జరిగింది. అయితే నిజంగా ఆ ఫలంలో ఏమైనా ఉందా? మరి ఆ తోటలో ఉన్న అన్ని చెట్లకు కాసిన ఫలాలు ఎలాగూ ఫలిస్తున్నాయో ఆ చెట్టు కూడా అలాగే ఫలించింది. మరి ఆ చెట్టు ఫలాన్ని ఎందుకు తినొద్దన్నాడు దేవుడు అంటే, నా పిల్లలు నా మాట వింటారా వినరా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క ఫలాన్ని తినవద్దన్నాడు. మనలను పరీక్షించడానికే ఆయన తినవద్దన్నాడు తప్ప దేవాతి దేవుడికి వేరే ఉద్దేశం లేదు. కేవలం ఆయనకున్న ఉద్దేశం ఏంటంటే, నిన్ను పరీక్షిస్తున్నాడు, నువ్వు పరీక్షలో పాస్ అవుతావా ఫెయిల్ అవుతావా అని నీకు టెస్ట్ పెట్టాడు. దేవుడు అనేక విషయాల్లో మనకు కూడా పరీక్ష పెడుతూ ఉంటాడు. ప్రతిరోజు పరీక్ష పెడుతూనే ఉంటాడు. అయితే ఆదామవ్వలకు కూడా పరీక్ష పెట్టాడు. మొట్టమొదటి మానవులకు ఏం పరీక్ష పెట్టాడు? పండు తినొద్దు అంటే తినవద్దు అని చెప్పాడు. అప్పుడు వారు ఏం చేశారు? సాతానికి లోబడి, అపవాదికి లోబడి వారు తినవద్దన్న పండు తిన్నారు. అసలు పాపం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రభువు మాట వినకపోవడాన్ని బట్టి పాపం వచ్చింది. ఆజ్ఞాతిక్రమమే పాపము కదా. కాబట్టి దేవుడు చెప్పిన మాట వినకపోవడమే పాపం అని చెప్పేసి మనకి వాక్యం ద్వారా తెలియజేయబడుతున్నది. అయితే ఆనాడు వారు తినకూడని ఫలాన్ని, దేవుడు తినవద్దు అని చెప్పిన ఫలాన్ని తిన్నారు కాబట్టి ఆత్మకు శరీరానికి పోరాటం మొదలైంది. హల్లెలూయా. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం నుంచి మనం చదువుకుంటే, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికి వ్యతిరేకముగా ఒకటి ఉన్నవి కనుక మీరేమి చేయ నిశ్చయించుదురో వాటిని చేయకుందురు. మీరు ఆత్మచేత నడిపించబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేమనగా జారత్వము, పండు తిన్న విధానం బట్టి మనలోనికి అపవాది విత్తినటువంటి ఫలాలు, అపవాది ఫలాలు ఇక్కడ మనకు కనపడుతున్నాయి. ఆ ఫలాలు ఏంటనగా శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవి జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవన్నీ కూడా దేవుడు చెప్పిన మాట వినకపోవడం వలన పాపులు ఫలించడి ఫలాలు ఇవన్నీ. జారత్వము ఇవన్నీ కూడా విమతములు, అసూయలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవాళ యువతను చూసినా పెద్దవారిని చూసినా అక్కడక్కడ ఆయా ప్రాంతాల్లో అల్లరితో అల్లరి చేస్తూ ఆయా కార్యక్రమాలు జరుపుతూ వాళ్ళు అల్లరితో కూడిన ఆటపాటలు చేస్తున్నారు, జారత్వం చేస్తున్నారు, అపవిత్రత, కాముకత్వం. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? విగ్రహారాధన. ఇదంతా ఆజ్ఞాతిక్రమం అనే పాపం చేయడం వల్ల, దేవుని మాట వినకపోవడం వలన, అపవాది మాట వినడం వలన మనుషుల్లో ప్రవేశించినటువంటి అపవాది ఫలములు ఇవన్నీ. మరి దేవుని మాట విన్నటువంటి వారి ఫలాలు ఏంటో కూడా చూద్దాం. దేవుని మాట విని నడుచుకొని దేవుణ్ణి గెలిపించేవారు, దేవుని వాక్యానుసారంగా జీవించేవారు కూడా ఫలాలు ఫలిస్తారు. అయితే ఆ అంజూరపు చెట్టును యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వెళ్ళారు అంజూరపు చెట్టు దగ్గరికి? ఫలములు ఏమైనా దొరుకునేమో అని చెప్పి వెళ్ళాడు. అయితే మన దగ్గర కూడా యేసుక్రీస్తు ప్రభు వారు వస్తారు, ప్రతిరోజు వస్తున్నారు. హృదయం అనే తలుపు వద్ద ఉండి ఆయన ప్రతిరోజు తట్టుతున్నాడు. అయితే మన దగ్గరకు వచ్చినప్పుడు మన దగ్గర ఆయన ఎదురు చూసే ఫలాలు, మనం ఫలించాల్సిన ఫలాలు ఏమిటి అనగా, అదే గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం చదువుకుందాం. మనలో దేవుడు ఆశించే ఫలాలు, మనం ఫలించాలని ఆయన కోరుకునే ఫలాలు ఏమిటి అనగా, అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమమేమీ ఏది లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. హల్లెలూయా. మనము దేవుని బిడ్డలమైతే శరీర ఇచ్చలను, అణుచుకుంటాం. మనము దేవుని పిల్లలమైతే దేవుని ఉద్దేశాల ప్రకారం దేవుని చిత్తానుసారంగా నడుచుకునే వారమైతే, దేవునికి మహిమను తెచ్చిపెట్టే వారమైతే మనము ఆత్మ ఫలాలు ఫలిస్తాం. పరిశుద్ధులు అనబడిన వారు, ప్రవక్తలు అనబడిన వారు వాళ్ళు ఆత్మ ఫలాలను ఫలించారు. ప్రేమ, దీర్ఘశాంతం, దయాళత్వం ఇవన్నీ కూడా వారు ఫలిస్తూ వచ్చారు. మనం ఫలిస్తున్నామా మరి? హల్లెలూయా. అబ్రహాం గారు నిరీక్షణకు ఆధారము లేని కాలంలోనే ఆయన ఫలం ఫలించారు. ఏం ఫలం? విశ్వాస ఫలం ఆయన ఫలించాడు. విశ్వాసమునకు తగిన ఫలం ఆయన ఫలించాడు. అందుకే ప్రభు అంటున్నాడు శాస్త్రులతో, ధర్మశాస్త్ర ఉపదేశకులతో ఏమంటున్నాడు? మారు మనస్సుకు తగిన ఫలం ఫలించుడి అని చెప్పేసి ఆయన అంటున్నాడు. కనుక మనం మారు మనస్సుకు తగిన ఫలం ఫలించాల్సిన వారమై ఉన్నాం. క్రీస్తు ప్రభు వారు ఆయన ఎందు నిమిత్తము చెట్టు దగ్గరకు వచ్చాడు? ఫలములు ఏమైనా దొరుకునేమని వెతకడానికి వచ్చాడు. విశ్వాసం అనే ఫలము మీలో ఉందా? అబ్రహాం గారు విశ్వాస ఫలం ఫలించారు. యోసేపు గారు ఆ ఫరో భార్య బలవంతం చేసినప్పటికీ కూడా ఆమె దగ్గరికి వెళ్లకుండా, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, ఆయనకు నేను లెక్క చెప్పాలి, కాబట్టి నేను నీతో శయనించను అని చెప్పేసి పారిపోయాడట. తన వస్త్రంలో అక్కడ విడుదలి విదిల్చిపెట్టి పారిపోయాడట. పరిశుద్ధత, పరిశుద్ధత, పరిశుద్ధత అనే ఫలాన్ని యోసేపు గారు యోసేపు గారు ఫలించారు. అబ్రహాం గారు విశ్వాసం అనే ఫలం ఫలించారు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు రోషము కలిగి విగ్రహారాధన చేయకుండా పౌరుషంతో నీతి ఫలమని ఫలించారు. మరి మనమేం ఫలాలు ఫలిస్తున్నాం? ప్రియ దైవజనముగా మనమేం ఫలాలు ఫలిస్తున్నాం? ఆత్మఫలము ఫలించాల్సిన వారమై ఉన్నాం. ఆత్మఫలం ఏమనగా ఇప్పుడు మనం చదువుకున్నాం. అలాగే ఇంకా ఇంకొక ఫలం ఉంది. అదేం ఫలమో మనం చూద్దాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఏడో వచనం, ఏడో అధ్యాయ ఏడో ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుకుందాం. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. కనుక ప్రభువేది ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుటైనను అవమానకరమై ఉన్నది. హల్లెలూయా. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము. వెలుగు ఫలము నీతి, సత్యము. ఆత్మఫలము మంచితనము, దీర్ఘశాంతము, ఇవన్నీ కూడా ఆత్మఫలాలు. మరి మనం ఫలిస్తున్నామా ఈ ఫలాలని? దేవుడు కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు నీలో ఆ చెట్టు ఎవరికి సాదృశ్యమైనది? మానవులమైన మనకు సాదృశ్యమైనది. మానవులమైన మన దగ్గరికి ఆయన వెతకడానికి వచ్చినప్పుడు ఈ ఫలాలన్నీ మనలో కనిపించాలి. కాబట్టి ప్రియ దైవజనాంగమా, యేసుక్రీస్తు ప్రభు వారు అనేక మార్లు బోధిస్తూ వచ్చాడు, వేషధారుల వలె మీరు ఉండకుడి, వారి ఫలము వారికి సిద్ధపరచబడి ఉన్నది. మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ప్రార్థన చేయకుడి. మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వరకే ప్రార్థన చేస్తే, అంగడి వీధుల్లో మూల మలుపుల్లో ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన చేస్తే అది వేషధారి ప్రార్థన. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ ప్రభు అయిన రహస్యమందున నీ తండ్రి చూచినట్టు గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకొని ప్రార్థన చేయమని వాక్యం చెప్తుంది. మరి మనం ఏం చేస్తున్నాం? అంగడి వీధుల్లో బిగ్గరగా అరుస్తూ ప్రార్థన చేస్తున్నామా? అయితే మనం వేషధారులంగా పిలువబడతాం. వేశ్యనైనా క్షమిస్తాడంట దేవుడు, కానీ వేశ్య వేషధారిని క్షమించడు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. కనుక మీరు ఉపవాసం ఉండినప్పుడు వేషధారుల వలె ముఖం వికారంగా పెట్టుకొని ఉండకుడి, వారి ఫలము వారి కొరకు సిద్ధపరచబడి ఉన్నది, వారి ఫలమును వారు పొందియే ఉన్నారు అని వాక్యం సెలవిస్తుంది. మరి మనం వేషధారుల వలె ఉపవాసం ఉండేటప్పుడు వికారంగా మొహం పెట్టుకుంటున్నామా? దానివల్ల నీకు ప్రయోజనం ఏమీ ఉండదు. ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ప్రార్థన చేయకు, మీ ఫలము మీరు పొంది ఉన్నారు అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు. కనుక ప్రియ దైవ జనాంగమా, దేవుడు చెప్తున్న మాటలను ఆలకించి ఆజ్ఞాతిక్రమమే పాపము, దేవుడు చేయొద్దన్న పని చేయడమే పాపము. కనుక ఆయన నీలో ఫలాలు వెదక వచ్చినప్పుడు విశ్వాసం అనే ఫలం ఫలించాలి, ప్రేమ అనే ఫలం ఫలి ఫలించాలి. ఆయన కనపడాలి మనకి, మనలో ఆయనకి కనపడాలి. ప్రేమ, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, క్రీస్తేసునకు కలిగిన ప్రతి మంచి మనస్సు మనము కూడా కలిగి ఉండాలి. అది కలిగి ఉన్నప్పుడే మనలో దేవుడు మంచి ఫలాల్ని చూ చూడగలుగుతాడు. కనుక మీరందరూ కూడా మంచి ఫలాలు ఫలించాలని కోరుకుంటున్నా. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదవ వచనంలో ఒక మాట దేవుడు రాయించి పెట్టాడు. అది ఏమిటనగా, గొడ్డలి చెట్ల వేర్ల మధ్యలోనే పెట్టబడి ఉన్నది, ఫలించని ప్రతి చెట్టుని నరికివేయబడును, నరికివేయబడి దానిని అగ్నిలో వేయబడును అని చెప్పి వాక్యము సెలవిస్తుంది. గొడ్డలి చెట్ల వేర్ల మధ్య పెట్టబడి ఉన్నదట, ఫలించని ప్రతి చెట్టుని అది నరికి వేస్తుందట. ఆయన చేట ఆయన చేతిలోనే ఉన్నదట. గోధుమ గింజలను ఆయన జల్లెడ బట్టి తాలునంతా తీసివేసి ఆ యొక్క గురుగులన్నీ తీసేసి మంటలో వేస్తాడట. ఫలించని ప్రతి చెట్టుని, తాలుగా ఉన్నటువంటి వాటిని, గురుగులను ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన చో చేట ద్వారా చెరిగి ఫలించని ప్రతి చెట్టుని వేర్లతో సహా వేర్ల మధ్యనే గొడ్డలి పెట్టబడి ఉన్నది. ఫలించని ప్రతి చెట్టు నరికి వేయబడి అగ్నిగంధకంలో వేయబడును అని చెప్పి చెప్తున్నాడు. ఫలించని చెట్టు ఎవరు? అపవాది విత్తినటువంటి ఆ యొక్క కాముకత్వము, జారత్వము, అపవిత్రత, సమస్తమైన దుర్నీతి క్రియలు, ఇవన్నీ కూడా అపవాది ఫలాలు. అవి నువ్వు ఫలిస్తున్నట్లయితే దేవుడు గొడ్డలి చెట్టు చెట్టు యొక్క వేర్ల మధ్యలోనే ఉంచబడినదని నీకు చెప్తున్నాడు. కనుక అగ్ని గంధకాల్లో, నరకంలో, నిత్య నరకంలో నువ్వు పడకుండా ఉండాలి అంటే, ఆయన నిన్ను నిత్య నరకంలో నరకాగ్నిలో వేయకుండా ఉండాలంటే నువ్వు ఫలించే చెట్టుగా ఉండాలి. మంచితనము, ప్రేమ, కరుణ, సువార్త ప్రకటన, సమస్తమైన మంచి ఫలాలను ఫలిస్తూ క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు కలిగి నడుచుకునవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, మీరు ఆత్మ ఫలాన్ని, వెలుగు ఫలాన్ని, ఫలిస్తారని ఆశిస్తూ ఆ పరలోక రాజ్యంలో, వెలుగు రాజ్యంలో, నీతి రాజ్యంలో నిలుస్తారని, నిత్యము సంతోషంతో ఆనందంతో ప్రభునందు పరలోకంలో ఆనందించే బిడ్డలుగా ఉంటారని, ఆ యొక్క అభ్యాసన ఈ లోకంలో నుండే ప్రారంభిస్తారని నమ్ముతూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఈ నా మాటలను ముగిస్తున్నాను.